జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచిస్తూ, ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు, చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షికి శ్రీమన్నారాయణుని యొక్క అవతార వైభవాన్ని, అవతార విశేషాలన్నీ తెలియచేస్తూ ఇలా అంటూ ఉన్నాడు. ఓ నారద, భగవానుడు వామనుడిగా జన్మించాడు. ఎవరికి? అదితికి. అదితికి ఉండేటటువంటి పుత్రులందరిలోకెల్లా చివరి వాడిగా, ఉపేంద్రుడిగా అదితి గర్భములో శ్రీమన్నారాయణుడే వామనుడిగా జన్మించాడు. ఓ నారదా, యజ్ఞములచే ఆరాధింపబడేటటువంటి వాడు వామనుడు. యజ్ఞేశ్వరుండగు హరి విష్ణుడు అదితి సంతానమునకెల్ల తమ్ముడయ్యే. అందరిలో చిన్నవాడే అయినా ఆ వామనుడు గుణములలో వారందరికంటే కూడా అధికుడు. ఓ నారదా, ఈ వామనుడు బలిచక్రవర్తి చేసేటటువంటి యజ్ఞభూమికెళ్ళి క్ష్మాం వామనేన జగృహే త్రిపదచ్ఛలేన యాచ్నాం, మూడు పాదముల నడిగి పదత్రయంబునను జగత్రయంబు వంచించి. శ్రీమన్నారాయణుడు వామన అవతారములో బలిచక్రవర్తిని మూడడుగుల భూమిని ఇవ్వమని వామన రూపములో అడిగి యాచించి తర్వాత మూడు లోకాలను త్రివిక్రముడిగా ఆక్రమించాడు.
అయితే నారద, మరి భగవానుడు యాచించడానికి కారణమేమిటి అని అనిపిస్తుంది. బలి నుండి భూమిని బలముతో శాసించి స్వీకరించలేడా అనేటటువంటి సందేహం కూడా కలుగుతుంది. కానీ ఓ నారద, ధర్మ మార్గంలో ప్రవర్తించేటటువంటి వారి నుండి ఐశ్వర్యాన్ని అపహరించాలంటే ఎంతటి సమర్థులైనా సరే యాచించక తప్పదు. బలిచక్రవర్తి ధర్మ మార్గంలో ఉన్నాడు. అయితే శ్రీమన్నారాయణునికి బలిచక్రవర్తి నుండి ఐశ్వర్యాన్ని అపహరించటానికి యాచన తప్ప వేరొక మార్గమే లేదు. సరే, మరి యాచించి అయినా సరే ధర్మ మార్గములో ఉన్నటువంటి వారిని ఆ రకముగా పదవీచ్యుతులను పదభ్రష్టులని చేయవచ్చా అనేటటువంటి సందేహం కూడా కలుగుతుంది. అయితే నారద, సాక్షాత్తు పరమాత్మనే త్రివిక్రముడిగా వెళ్ళి ఆ బలిచక్రవర్తి చేత పాద ప్రక్షాళన చేయించుకున్నాడు. అంటే భగవానుని యొక్క పాద ప్రక్షాళన చేసి బలిచక్రవర్తి ఆ జలాలను శిరస్సు మీద చల్లుకున్నాడు. అదే ఆ బలికి అత్యుత్తమమైనటువంటి సంపద. దానికంటే ఇక దేవసామ్రాజ్య పట్టాభిషేకం కూడా అతనికి ఇష్టం లేదు. హో నారదా, బలిచక్రవర్తి తను ఇచ్చినటువంటి మాట తప్పలేదు. తను అంటే ఆత్మ, ఆత్మ సహజంగానే పరమాత్మ సొత్తు అని తెలిసి తనని తాను భగవానునికి సమర్పించి శుక్రాచార్యుడు ప్రక్కన ఆచార్యుడు వద్దంటున్నా శపిస్తున్నా సరే శుక్రుమాటలకు దారక భూరివదాన్యశీలుడై బలిచక్రవర్తి ఆ శుక్రాచార్యుడు వద్దు వద్దు అంటున్నా సరే ఆత్మానమంగమంగ మనసా హరియే అఖిమేనే తన శిరస్సును శ్రీమన్నారాయణుడి యొక్క త్రివిక్రముడి యొక్క స్వామి పాదానికి పీఠముగా సమర్పించి తన దేహాన్నంతటిని కూడా అర్పణము కావించి ధన్యుడయ్యాడయ్యా బలిచక్రవర్తి అంటూ శ్రీమన్నారాయణుడు వామనుడిగా వచ్చి యాచించి త్రివిక్రముడిగా లోకాలన్నింటినీ ఆక్రమించినటువంటి అవతార వైభవాన్ని చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షికి తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.